గురువు గ్రంధి యానాశెట్టి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన శిష్యుడు నోటి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మర్రిచెట్టు గిరిజన కాలనీలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నోటి ప్రసాద్ రెడ్డి మిత్రమండలి ఆధ్వర్యంలో మర్రిచెట్టు గిరిజన కాలనీ సంఘంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నోటి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తనను అన్ని విధాలుగా ఆదుకున్న ఘనత గ్రంధి యానాశెట్టిదని వివరించారు. ఆయన రుణాన్ని తీర్చుకోలేనిదని వివరించడం జరిగింది. తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన గ్రంధి యానాశెట్టిని మరువలేనని వివరించారు. ఆయన వర్ధంతి సందర్భంగా గిరిజనులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఈ సందర్భంగా ముదిగొండ మాలకొండారెడ్డి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో నోటి ప్రసాదరెడ్డితో పాటు యనమల మస్తాన్ రెడ్డి, గాదంశెట్టి మల్లికార్జున, మండవ రవికుమార్, పాదర్తి గణేష్, మాలకొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చూడు, అంతే తలా రెండు తీసుకోండి. రా పో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, పో, అటు వెళ్ళిపోవాలా, అటు పడు.
మీరు ఇంటికి ఇద్దరుంటే చెప్పండి, వెనకాల సరిపోవాలి అందుకోసం.
పో పో, తీసుకున్నట్టు వెళ్ళిపోవాలి నువ్వు. ఇట్లా ఇట్లా అరటికాయలు తీసుకో. పో, వెళ్ళిపో, ఇటు వెళ్ళిపో, అటు పో,
ఇటురా పెద్ద, ఇటురా.
వెళ్ళిపోండి. ఒకటి నేనా అన్న, నువ్వు ఒకటి ఇస్తాడు పట్టు చూడు.
కొంచెం జరగండమ్మా. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి గ్రంధి యానాశెట్టి గారు మా రాజకీయ గురువు, రాజకీయ చాణక్యుడు. kavali పట్టణంలో గ్రంధి యానాశెట్టి గారు అంటే ఒక బ్రాండ్. అలాంటి వ్యక్తి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మర్రిచెట్టు గిరిజన కాలనీలో భోజనము మరియు పండ్లు పంచడం జరుగుతుంది. గ్రంధి యానాశెట్టి గారంటే kavaliలో తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఈ kavali పట్టణంలో ఉన్నటువంటి ఎంగళరావు నగర్ కానీ, తుఫాన్ నగర్ కానీ, బాలకృష్ణ నగర్ కానీ, అలాగే ఈ ఈ ముసునూరు గిరిజన కాలనీ కానీ, వినాయక్ కాలనీ కానీ, ఇలాంటి కాలనీలు ఎన్నిటికో అతను రూపకర్త. ఎవరికి ఏ అవసరం పడినా కానీ పార్టీలకు అతీతంగా నేనున్నానంటూ స్వయంగా అతను బండి ఎక్కించుకొని పోయి, అది ఎంఆర్ఓ గారి పని అయితేనేమి, పోలీసు వ్యవస్థ అయితేనేమి, ఏ పనైనా కానీ ఇమీడియట్గా తీసుకెళ్ళి దగ్గరుండి పని చేయగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గ్రంధి యానాశెట్టి గారు. గ్రంధి యానాశెట్టి గారితో నాకు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల అనుభవం. నేను ఈరోజు ఇంత వృద్ధిలో ఉన్నా అంటే మా గురువు గారు ప్రధాన కారణం. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా నేను రావటానికి మెయిన్గా ఆయన ప్రోత్సాహం. ఆ రోజు అలేఖ్య గారు చైర్మన్గా ఉన్నప్పుడు నేనున్నాను, ఈ కాంట్రాక్టర్గా నువ్వు స్టార్ట్ చేయి, నేను నిన్ను ప్రోత్సహిస్తాను అని అన్నప్పుడు నేను ఆ రోజు వర్క్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈరోజు వరకు కూడా నేను కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నాను. మా గురువు గారు లేని లోటు ఈరోజు నాకు తీవ్రంగా మనోవేదన, బాధ కలిగిస్తుంది. అలాంటి నాయకులు ఈ జనరేషన్లో మళ్ళీ మనం చూడలేము. అలాంటి నాయకుల కోసం మనం ఎంతో ఎంతో రుణపడి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాజీ మున్సిపల్ చైర్మన్, kavali వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా, సీనియర్ రాజకీయవేత్తగా, పేదల పాలిటి పెన్నిధిలాగా ప్రజలకు అందుబాటులో ఉన్న గొప్ప రాజకీయ నాయకుడు గ్రంధి యానాశెట్టి వారు ప్రథమ వర్ధంతి సందర్భంగా వాళ్ళ శిష్యుడు నోటి ప్రసాద్ రెడ్డి, వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి మరిచెడు గిరిజన కాలనీలో ఉండే నిరుపేదల మధ్యలో ఆయన వర్ధంతి చేసుకొని ప్రజలకి ఒక ఆయన గురించి, ఆయన నాయకత్వం గురించి, ఆయన త్యాగం గురించి వివరించడం కోసం ఈ యొక్క భోజనాలు పంపిణీ, అరటిపళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టేందుకు నేను ప్రసాద్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పేదవాళ్ళ పేదవాళ్ల పెన్నిధి గ్రంధి యానాశెట్టి వారు పార్టీలకు అతీతంగా సీనియర్ కౌన్సిలర్గా, ఒక మున్సిపల్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా, ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన మనిషి ఆయన. వారిని ఇంకా కూడా ప్రజలు చిరస్థాయిగా హృదయ హృదయంలో పెట్టుకొని ఆస్వాదిస్తున్నారంటే, గౌరవిస్తున్నారంటే మేమందరం కూడా యానాశెట్టి గారి గురించి బాగా పరిచయస్తున్నాం కాబట్టి ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన అందరూ కూడా ప్రజలు ఇంకా కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.